రాజధాని ఏంటన్నా? ముఖ్యమంత్రి గారు ఎవరు?
And six and 8 4 and
కాదు, పోయిన నెల ఇంటి దగ్గరగా ఎంత తీసుకున్నావు పెన్షన్?
ఒకసారి 7,000, ఇప్పుడు 4,000 ఇస్తాడంట. ఆడిన మాట తప్పులే చంద్రబాబు.
ప్రియతమ నేత మన మాన్య ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వటానికి సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని కొట్టమల ఈ గ్రామానికి వస్తున్నారు. ఆ సందర్భంగా మేము ఇక్కడ పర్యవేక్షణ చూడడానికి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని చెప్పాలి. ఎందుకంటే
సో విజయసాయి రెడ్డి.
మేము చెప్పేది విజయసాయి రెడ్డికి కానీ ఆ పులివెందుల ఎమ్మెల్యే గారికి కానీ మేము చెప్పేది ఒకటే, మేము అసెంబ్లీ పెట్టాం. అసెంబ్లీలోకి వచ్చి ఏం హత్యలు జరిగాయి ఆ ఎఫ్ఐఆర్ కాపీలతో పాటు తీసుకురండి అని ముఖ్యమంత్రి గారు, మేము ఎన్డీఏ ప్రభుత్వం చర్చించడానికి సిద్ధంగా ఉంది. ఆయన అసెంబ్లీలో కూర్చొని చర్చించడానికే చేతగానోడు, ఆయన గురించి మాట్లాడమే వేస్ట్ అని కూడా తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్న రోజు, ప్రతిపక్షంలో మొదటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమే పోరాటం చేశాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు రమ్మనండి చర్చకి. ఎక్కడ ద్రోహ గంజాయి తాగి వాళ్ళంతకు వాళ్ళు కొట్టుకొని సస్తున్న దేశ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఎక్కడ గంజాయి ఎక్కువ దొరుకుతా ఉందంటే ఆంధ్రప్రదేశ్లోనే దొరికింది. 5 సంవత్సరాలుగా పెంచి పోషించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గంజాయి. ఈ రోజు భావితరాల భవిష్యత్తు ఈ రోజు రోడ్డును పడుతున్నాయి. అది కాపాడే పనిలో మేమున్నాం. అక్కడ చచ్చిన వాళ్ళు కూడా ఆ వైసీపీ 10 రోజుల కిందట తెలుగుదేశం పార్టీలోకి చేరిన వాళ్ళు ఎలక్షన్ల ముందు చేరి అక్కడ వాళ్ళ వ్యక్తిగత కక్షలతో కొట్టుకొని గంజాయి దాగి కొట్టుకున్నారు. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రజలకు జవాబు చెప్పాలి, మేము కాదు చెప్పాల్సింది.